ఒక భాషలో వచ్చిన గొప్ప రచనను ఇతర భాషల పాఠకులకు అందించాలనే తపనతో జరిగేదే అనువాద ప్రక్రియ. ఆ ఇంకో భాషలో బహుళ ప్రచారం పొందటానికి అనువాదం సరళంగా ఉండి తీరాలి. ఇది చాలా ఖచ్చితంగా పాటించి తీరాల్సిన నియమం అనేవారు మద్ధిపట్ల సూరి గారు. అనువాదమే అయినప్పటికీ అనువాదం అనిపించకుండా మాతృకే చదివామన్న అనుభూతి పాఠకులకు కలిగించగలగాలి. అలా చేయగలిగినప్పుడే ఆ అనువాదం రాణిస్తుంది. లేకపోతే మాతృక ఎంత గొప్ప రచన అయినా అనువాదం దెబ్బతినిపోతుంది అనేవారు ఆయన. మద్ధిపట్ల సూరి గారి స్వగ్రామం తెనాలి దగ్గరలోని అమృతలూరు. అయితే ఆయన చిన్నతనం, చదువు అవన్నీ కూడా మచిలీపట్నంలో జరిగాయి. తెనాలి, బందరు పరిచయాలే ఆ తర్వాత ఆయన్ని మద్రాసు నడిపించాయి. చదువుకునే రోజుల్లోనే హై స్కూల్ విద్య నచ్చక బెంగాల్ వెళ్ళి అలంకార శాస్త్రం చదువుకున్నారు. ఆ క్రమంలోనే బెంగాలీ కూడా నేర్చేసుకున్నారు. శరత్చంద్ర చటర్జీ, తారాశంకర్ బెనర్జీ వంటి రచయితల దగ్గర నుంచి చాలామంది బెంగాలీ రచయితలను తెలుగు పాఠకులకు పరిచయం చేశారు సూరి గారు. స్వయం సిద్ధ, పథేర్ పాంచాలి, గణదేవర, జీవనలీల వంటి రచనలు మనకు అందించారు. బెంగాలీ భాష చేసుకున్న పుణ్యం ఏమిటంటే బెంగాలీ భాష నుంచి తెలుగులోకి అనువాదాలు చేసిన చాలామంది అనువాదకులకు బెంగాలీ భాష వచ్చి ఉండటం. ఏ ఇంగ్లీష్ నుంచో హిందీ నుంచో కాక నేరుగా బెంగాలీ నుంచే తెలుగు అనువాదాలు చాలా వరకు వచ్చాయి. శరత్ నవలల్లో చాలా వాటిని అనువదించిన చక్రపాణి గారు స్వయంగా బెంగాలీ నేర్చుకున్నారు. ఆయన నేరుగానే అనువాదాలు చేసేవారు. ఇక పింగళి నాగేంద్రరావు గారికి బెంగాలీ వచ్చు. కారణం ఆయన కొంతకాలం బెంగాల్లో ఉండటం. అక్కడే రైల్వేలో పనిచేసి యూనియన్ యాక్టివిస్ట్గా పనిచేయడంతో ఆయనకు బెంగాలీ వచ్చేసింది. అందుకే ఆయన ద్విజేంద్రలాల్ రాయ్ నాటకాలను తెలుగులోకి అనువదించారు. వాటిలో బాగా పాపులర్ అయిన నాటకం పాషాణి. అయితే సూరిగారు కూడా బెంగాలీ నేర్చుకున్నారు. చిన్నప్పుడు సంస్కృతం బాగా చదువుకున్నారు. సంస్కృతం, హిందీ వస్తే బెంగాలీ పెద్ద కష్టం కాదని అలా ముందుకు కదిలారు. బందర్లో ఉండగానే అడవి బాపిరాజు, మల్లాది రామకృష్ణ శాస్త్రి లాంటి వారితో ఆయనకి సన్నిహిత పరిచయాలు ఏర్పడ్డాయి. ఆయన రచనలు చేయటానికి తగిన నేపథ్యం అందింది కూడా బందర్లోనే. మద్రాసులో ఒక ప్రింటింగ్ ప్రెస్లో ఉద్యోగం ఉందని తెలిసి పంతొమ్మిది వందల నలభై నాలుగులో మద్రాసు చేరారు ఆయన. ఆయన మద్రాసు ప్రయాణానికి అలాగే ఆయన సినిమా ప్రవేశానికి కూడా ఒక రకంగా మాధవపెద్ది గోఖలే కారణం. అమృతలూరు స్వగ్రామం గనక ఆయనకు తెనాలితోనూ సంబంధాలు ఉండేవి. అలా ఆయనకు చక్రపాణితో పరిచయం ఉండేది. ఇద్దరూ బెంగాలీ భాష వచ్చిన వారు కావటం, ఇద్దరూ అనువాదాలు చేస్తూ ఉండటం, అలా వారి పరిచయం మద్రాసుకు పూర్వమే జరిగింది.
మద్రాసులో కొంతకాలం ప్రెస్లో పనిచేసిన సూరి గారు సొంతంగా పబ్లికేషన్ సంస్థ ప్రారంభించాలని వెనక్కి వచ్చేశారు. చెన్నైలో ఉన్న రెండేళ్ల కాలంలో రూపవాణి అనే పత్రికలో పనిచేశారు ఆయన. పంతొమ్మిది వందల యాభైలో చక్రపాణి విజయ సంస్థ ప్రారంభించే ముందు సూరి గారికి ఉత్తరం రాశారు. విజయ ప్రొడక్షన్స్ ప్రారంభిస్తున్నాం, మీరు మద్రాసు వచ్చి స్టోరీ డిపార్ట్మెంట్లో చేరండి అని చెప్పారు. అయితే సూరి గారు బయలుదేరి వచ్చేశారు. విజయాలో ఐదేళ్ల పాటు పనిచేశారు ఆయన. మిస్సమ్మ తర్వాత బయటకు వచ్చి సొంతంగా డైలాగ్ రైటర్గా సెటిల్ అయ్యారు. కార్తవరాయని కథతో మొదలుపెట్టి అనేక సినిమాలకు ఆయన డైలాగ్స్ రాశారు. వాటిలో వరకట్నం, మాతృదేవత, పచ్చని సంసారం, భలే తమ్ముడు, మావదిన, పండంటి కాపురం ఇలా దాదాపు ఇరవై సినిమాలకు మాటలు రాశారు. ఆయన విడిగా రాసిన కథలు పాపికొండలు అనే పేరుతో ఒక కథా సంకలనంగా వచ్చింది. హిందీ నుంచి కూడా ఆయన ఎక్కువ అనువాదాలు చేశారు. చాలా రేడియో నాటకాలు కూడా రాశారు. సినిమా రచనకు ఓ పరిధి ఉన్నమాట వాస్తవమే అయినా రచయితకు స్వేచ్ఛ ఉండాలి, లేకపోతే మంచి రచన రాదు అనేవారు ఆయన. కలిసొచ్చిన అదృష్టం సినిమా కోసం ఓ బెంగాలీ పాట రాశారు ఆయన. తొంభై ఐదులో కన్నుమూసిన సూరిగారు చిరంజీవి నటించిన రాధామై డార్లింగ్కు మాటలు రాశారు. నటుడు, నిర్మాత, దర్శకుడు ప్రభాకర్ రెడ్డి మద్ధిపట్ల సూరి గారితో కంఫర్ట్గా ఫీల్ అయ్యేవారు. మూల కథగా తను అనుకున్న లైన్ సూరి గారికి చెప్పేస్తే మిగిలిన కథ అంతా ఆయనే నడిపించేస్తారనే నమ్మకం రెడ్డి గారికి ఉండేది. అలా కార్తీక దీపం, గాంధీ పుట్టిన దేశం, ధర్మాత్ముడు తదాదిగా ప్రభాకర్ రెడ్డి తీసిన సినిమాలకు ఆయన పనిచేశారు. సినిమా రచయితగా ఆయన వేసిన ముద్ర కన్నా కూడా అనువాద రచయితగా ఆయన పాఠకుల మీద వేసిన ముద్రే చాలా పెద్దది. కానీ తెలుగు సినిమా పరిశ్రమ అభ్యున్నతికి దోహదపడిన రచయితగా మద్ధిపట్ల సూరి గారు ఎప్పటికీ గుర్తుండిపోతారు. సినిమా పరిశ్రమలో తొలినాళ్లలో చాలామంది అనువాదకులు, రచయితలు అంటే ఇతరత్రా ప్రముఖులైన వారే సినిమా పరిశ్రమలోకి ప్రవేశించారు. అంటే రచనా రంగంలో ప్రతిభ కలిగిన వారందరూ సినిమా రంగంలోకి ప్రవేశించడం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది తొలి రోజులలో. తాపీ ధర్మారావు గారు కావచ్చు, చలం గారు కూడా సినిమా పరిశ్రమలోకి అలా వెళ్ళి ఇలా వచ్చేసారు ఆయన. గూడవల్లి రామబ్రహ్మం గారి మాలపిల్ల సినిమాకి చలం గారు కథ అందించారు కానీ ఆయన సీరియస్గా దానిలో కూర్చోలేదు. దాంతో ఇంకొక విశ్వనాథ కవి గారితో మిగిలిన కార్యక్రమం నడిపించేశారు గూడవల్లి రామబ్రహ్మం గారు.
అయితే తెనాలి ట్రయోగా చెప్పుకునేటువంటి ముగ్గురు రచయితలు అంటే చలం గారు, అలాగే కొడవటిగంటి కుటుంబరావు గారు, గోపీచంద్. ఈ ముగ్గురిలో చలం గారు అలా సినిమా వైపు వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేసారు. కుటుంబరావు గారు సినిమా చుట్టూ తిరిగారు కానీ ఆయన ఎప్పుడూ సినిమాల్లోకి ప్రవేశించలేదు. ఆయన కినిమా అనే పత్రికకి సంపాదకుడుగా కూడా వ్యవహరించారు. అలాగే తొలి దశలో విజయ చిత్ర వ్యవహారాలు కూడా ఆయనే చూసేవారు. అలా చక్రపాణితో ఆయనకున్నటువంటి స్నేహం కొద్దీ అలా ఆయన సినిమా రంగంతోనే ఉన్నారు కానీ cinema rangam లోపలికి వెళ్ళలేదు. ఆ చుట్టూనే తిరుగుతూ ఉండేవాడు ఆయన. సినిమాలతో చాలా సన్నిహిత సంబంధాలు ఉండేవి. అడపాదడపా స్టోరీ డిస్కషన్స్లో కూడా కూర్చునేవారు. అయితే విజయ వారికి సంబంధించిన సినిమాలకు మాత్రమే ఆయన పనిచేశారు. తర్వాత గోపీచంద్ గారు, ఆయన గూడవల్లి రామబ్రహ్మం గారి ద్వారా సినిమా పరిశ్రమలోకి ప్రవేశించారు. ఆయన తెనాలి అయినప్పటికీ గూడవల్లి ప్రభావం ఎక్కువ, ప్రజామిత్ర పత్రిక తాలూకా ఇన్ఫ్లుయెన్సు. అలా సినిమా రంగంలోకి వెళ్ళారు ఆయన. వెళ్ళి సినిమాలకు మాటలు రాశారు, కథలు అందించారు, దర్శకత్వం వహించారు, కొత్త నటుల్ని పరిచయం చేశారు, జగ్గయ్య గారు లాంటి వాళ్ళని, అలాగే గుమ్మడి లాంటి వారికి మార్గదర్శనం చేశారు. ఇలా ఆయన సినిమా పరిశ్రమతో చాలా సన్నిహిత సంబంధాలు ఉండేవి గోపీచంద్ గారికి. యు విశ్వేశ్వరరావు అని చెప్పుకునేటువంటి ఉప్పలపాటి విశ్వేశ్వరరావు గారిని సినిమా పరిశ్రమలోకి ప్రవేశపెట్టింది కూడా త్రిపురనేని గోపీచంద్ గారే. ఇలా తెనాలి నుంచి యువ ప్రచురణల పేరుతో రచనలు తీసుకొస్తూ, అంటే పబ్లిషర్గా చాలామంది రచనల్ని ప్రపంచానికి పరిచయం చేసినటువంటి చక్రపాణి గారు ఆ రోజుల్లోనే ఆయన ఆంధ్రజ్యోతి అనేటువంటి ఒక పత్రిక కూడా నడిపారు. పత్రికా ముద్రణ, అలాగే ప అంటే పత్రికా సంపాదకుడిగాను ప్రచురణకర్తగాను కూడా ఆయనకి మొదటి నుంచి ఒక పరిచయం ఉంది. అలాగే యువ అనేటువంటి పత్రిక కూడా ఆయన తీసుకొచ్చారు. ఆయన నేతృత్వంలోనే చందమామ పిల్లల పత్రిక వచ్చింది. ఇలా పత్రికా ప్రచురణకర్తగాను అలాగే ఇతర గ్రంథ ప్రచురణకర్తగా కూడా యువ పబ్లికేషన్స్ అనే పేరుతో, యువ ప్రచురణలు అనే పేరుతో ఆయనకు ఒక పబ్లిషింగ్ హౌస్ ఉండేది. ఆ పబ్లిషింగ్ హౌస్ నుంచే కుటుంబరావు గారి రచనలు, అలాగే చలంగారి రచనలు అందేవి ప్రపంచానికి. ఆ చక్రపాణి గారు ఈ పబ్లిషింగ్ వ్యవహారాల్లో భాగంగా మద్రాసు వచ్చి బిఎన్కే ప్రెస్లో ఆయన ముద్రణ వ్యవహారాలు జరిగేవి. ఆ బిఎన్కే ప్రెస్లో నాగిరెడ్డి గారితో పరిచయం ఏర్పడింది. ఆయన నాగిరెడ్డి గారితో ఏర్పడినటువంటి పరిచయం నెమ్మదిగా సినిమా రంగానికి విస్తరించాడు ఆయన. ఆయనతో పాటు బెంగాలీ వచ్చినటువంటి మరో ఇద్దరు రచయితలు కూడా విజయాలోకి ప్రవేశించారు. వారిలో ఒకరు పింగళి నాగేంద్రరావు గారు, రెండు మద్ధిపట్ల సూరి గారు.
మద్ధిపట్ల సూరి గారిది తెనాలి దగ్గర అమృతలూరు. అయితే తెనాలితో ఆ విధంగా సంబంధాలు ఉండేవి. ఆయన చదువుకున్నది మచిలీపట్నంలో. దాంతో అక్కడ అక్కడ ఉన్నటువంటి సాహితీవేత్తలతో కూడా ఆయనకు రిలేషన్ ఉండేది. ఆ రోజుల్లో నిజానికి తెలుగు సాహిత్యానికి ఒక రకంగా రాజధానులుగా ఈ రెండు ఊళ్ళు వర్ధిల్లాయి, తెనాలి అలాగే మచిలీపట్నం. ఈ ప్రయాణంలో మద్ధిపట్ల సూరి గారు ఆయన ప్రారంభం అంటే సినిమా పరిశ్రమతో ఆయన అనుబంధం విజయతో మొదలైనప్పటికీ అంతకు ముందే రచయితగా ఆయన సుప్రసిద్ధుడు, ముఖ్యంగా అనువాదకుడిగా సుప్రసిద్ధుడు. ఆయన బెంగాలీ నేర్చుకుని బెంగాలీ నుంచి ఆయన అనువాదాలు చేశారు. అలాగే మచిలీపట్నానికే చెందినటువంటి పింగళి నాగేంద్రరావు గారు కూడా ఆయన ఖరగ్పూర్లో ఉద్యోగం చేశారు రైల్వేలో. రైల్వేలో ఉద్యోగం చేస్తూ అక్కడ ట్రేడ్ యూనియనిస్ట్గా కూడా ఉండేవారు ఆయన. అలా ఆయనకు బెంగాలీ వచ్చు. ఆయన కూడా బెంగాలీ నుంచి చాలా అనువాదాలు చేశారు. నాటకాలు, నాటక అనువాదాలు చాలా చేశారు. ఆయన బెంగాలీలోనే మాట్లాడేవారు. అలా మద్ధిపట్ల సూరి గారు, పింగళి నాగేంద్రరావు గారు, చక్రపాణి గారు వీళ్ళందరూ మెడ్రాస్లో ఉన్నప్పటికీ బెంగాలీలోనే మాట్లాడుకునేవారు. ఇప్పుడు మనం మద్ధిపట్ల సూరి గారికి సంబంధించినటువంటి ఆయన ప్రయాణం, ఆయన సాహిత్య ప్రయాణం ఎలా జరిగిందో చూద్దాం. తెనాలి నుంచి మొదలైనటువంటి ప్రయాణం మచిలీపట్నం మీదుగా మద్రాసు చేరటం అనేది కేవలం మద్ధిపట్ల సూరి గారికో లేకపోతే పింగళి నాగేంద్రరావు గారికో మాత్రమే పరిమితమై లేదు. పింగళి నాగేంద్రరావు గారికి కూడా ఈ తెనాలి లింక్ ఒకటి ఉండేది. అదేంటంటే తెనాలి నుంచి సావిత్రి అనేటువంటి నాటకం రాసినటువంటి చలంగారు దాన్ని పబ్లిష్ చేయడానికి, అంటే ఆ రోజుల్లో మచిలీపట్నంలో శారద అనేటువంటి ఒక పత్రిక ఉండేది. అలాగే ఆంధ్రభారతి అనే పేరుతో ఇంకొక సాహిత్య పత్రిక మచిలీపట్నం నుంచే వచ్చేది. ఈ ఆంధ్రభారతి ఆగిపోయిన తర్వాత భారతీ పత్రిక ప్రారంభించారు పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలో కాశీనాథు నాగేశ్వరరావు పంతులు గారు. ఈ ఆంధ్రభారతి శారదా పత్రికల శ్రీరామ్మూర్తి గారు శారద పత్రిక నిర్వాహకులు, ఆయన ప్రచురణకర్త. అందులో పింగళి నాగేంద్రరావు గారు పనిచేసేవారు. ఆయన కృష్ణా పత్రికలో పనిచేశారు, శారదలో కూడా పనిచేశారు. చలం గారు తన సావిత్రి నాటకాన్ని పబ్లిష్ చేయడం కోసం మచిలీపట్నం వచ్చి రెండు పత్రికల్లోనూ ప్రయత్నం చేశారు. కానీ పని అవ్వలేదు. వర్కౌట్ కాకపోవడంతో ఆయన ఏం చేయాలి అనుకుంటుండగా మచిలీపట్నంలో ఉన్నటువంటి ఒక పబ్లిషర్ పింగళి నాగేంద్రరావు గారు చెబితే రచన అచ్చు వేస్తాడు.
ఆయన సర్టిఫై చేయాలి, ఇది వేయదగ్గ రచన అని. అప్పుడు పింగళి నాగేంద్రరావు గారు ఏం చెప్పారంటే, ఈ రచన వాళ్ళతోనే వేయిద్దాము, నేను ముందు మాట రాస్తాను దీనికి అని చెప్పి తనే ముందు మాట రాసి ఆ సావిత్రి నాటకాన్ని ప్రచురింపజేశారు. అలా చలం గారికి పింగళి నాగేంద్రరావు గారికి సంబంధం. ఆయన తెనాలి, ఈయన మచిలీపట్నం. అలా సావిత్రి నాటకానికి పింగళి నాగేంద్రరావు గారు రాసినటువంటి ముందు మాట ఇప్పటికీ అది ఎన్ని రీప్రింట్లు వచ్చినా కానీ ఆ ముందు మాటతోనే వస్తోంది. ఆ ముందు మాట చాలా విలక్షణమైనటువంటి ముందు మాట, చాలా విషయాలు చాలా ఓపెన్గా డిస్కస్ చేశాడు ఆయన. పర్టికులర్గా పౌరాణికాలకు సంబంధించి, అంటే పురాణ ఇతిహాసాలని తిరిగి రాసేటప్పుడు అనుసరించవలసినటువంటి పద్ధతి గురించి ఆయన చాలా విపులంగా రాశారు. అందులో ముఖ్యంగా పురాణాలని తిరిగి రాయదలుచుకున్నప్పుడు అవి చదివినప్పుడు మీకు ఏమనిపించిందో ఆ భావాలని చెప్పటానికి కొత్త పాత్రల కల్పన చేసి ప్రధాన ఇతివృత్తానికి ఇబ్బంది లేకుండా మీరు మీరు సృష్టించినటువంటి పార్ పాత్రల ద్వారా మీ అంతరంగాన్ని ఆవిష్కరించగలిగినప్పుడే అది మీ రచన అవుతుంది. లేకపోతే ఆ ఒరిజినల్ రచన ఎలాగో ఉంది కదా, మళ్ళీ మీరెందుకు రాయటం అని ఒక కొత్త ప్రశ్న లేవనెత్తుతాడు ఆయన ఆ ముందు మాటలో. అలా తెలుగువారి సాహిత్య రాజధానులుగా వర్ధిల్లినటువంటి ఈ తెనాలి, మచిలీపట్నం ఈ రెండిటి నుంచి వచ్చినటువంటి అనేక మంది కళాకారులు, సాహిత్యవేత్తలు తెలుగు సాహిత్యాన్ని అలాగే తొలినాళ్లలో తెలుగు సినిమాని కూడా సుసంపన్నం చేశారు.